Breaking news చూస్తున్నాం. కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం వీసీ డాక్టర్ నందకుమార్ రాజీనామా చేశారు. వర్సిటీ వ్యవహారాలకు సంబంధించి ఇటీవల ఆయనపై పలు ఆరోపణలు వచ్చాయి. మూల్యాంకనంలో అక్రమాలు, ఇష్టారీతిగా ఇన్ఛార్జీల నియామకం తదితర ఆరోపణల నేపథ్యంలో సీఎం ఆరా తీశారు. ఈ క్రమంలో నందకుమార్ రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం వీసీ డాక్టర్ నందకుమార్ రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఆ మౌనిక, ఏదైతే వరంగల్లోని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆ వర్సిటీ మన ఎవరైతే వీసీ వైస్ ఛాన్సలర్ ఉన్నారో నందకుమార్ కొద్దిసేపటి క్రితం రాజీనామా చేశారు. ఇప్పటికే పలుమార్లు యూనివర్సిటీలో జరిగిన అవకతవకలపై ఆ అవకతవకలు వెలుగులోకి రావడం, దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా అవి ఆ నిజమని తేలటంతోనే ముఖ్యమంత్రి అధికారుల నుంచి పూర్తి వివరాలు తెప్పించుకున్న తర్వాత పూర్తి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అవకతవకలు పాల్పడిన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు, ఎంతటి వారినైనా ఆ విడిచిపెట్టే లేదు, చట్ట ప్రకారం శిక్షించాల్సిందని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆ ఫెయిల్ అయిపోయిన ఒక నలుగురు ప్రైవేటు పీజీ వైద్య కళాశాల పీజీ విద్యార్థులని రీవాల్యుయేషన్ లో వారిని పాస్ చేసినట్లుగా ఆరోపణలు అవి నిజమని తెలియటం జరిగింది. అంతేకాదు ఆ సిబ్బందితో పాటు ఆ ఇన్ఛార్జ్ల నియమించే నియామకంలో కూడా కొంత అవకతవకలు జరిగాయి. ఎలాంటి నోటిఫికేషన్ లేకుండానే కొంతమంది నియమించారని ఆరోపణలు రావటం, అంతేకాదు ఆ గతంలో కొంత ఏజెన్సీల ద్వారా కాంట్రాక్ట్ గా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వారిని కాలేజీ మన ఏదైతే విశ్వవిద్యాలయంలో పనిచేయాల్సిన సిబ్బందిని తన సొంత అవసరాల కోసం తన హైదరాబాద్ లోని తన ఇంటి వద్ద కూడా వారిని ఉపయోగించడం, ఇవన్నీ ఆరోపణల దృష్ట్యా అనేక అవకతవకలు జరిగాయి. వాటన్నిటిలో కూడా ఈ vice chancellor Nandakumar, doctor Nandakumar పాత్ర కూడా ఉందని తేలటం, దీనిపైన నందకుమార్ ని కూడా వివరణ అడిగిన కొద్దిసేపటి క్రితమే తను రాజీనామా చేయడం అయితే కొంత సంచలనం రేకెత్తిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీటన్నిటికీ బాధ్యుడిగా వైస్ ఛాన్సలర్ ఉన్నారనే ఆరోపణలతోనే వీసీ రాజీనామా చేశాడు. Mounika.
Right Chandrasekhar, thank you.